Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. గద్వాల జిల్లాలో పర్యటిస్తున్న మంత్రి జూపల్లి కృష్ణారావుకి సొంత పార్టీ నేతల నుంచే చేదు అనుభవం ఎదురైంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరకు చూడండి, మీకు ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తా. అయితే ఈరోజు గద్వాల జిల్లాలో మంత్రి జూపల్లి కృష్ణారావు పర్యటిస్తున్నారు. రిజర్వాయర్ల పర్యటనలో భాగంగా వెళ్తున్న జూపల్లిని లోకల్ Congress నాయకులు అడ్డగించారు. సో జూపల్లి డౌన్ డౌన్ అనడమే కాకుండా ఏకంగా రాళ్ల దాడికి దిగారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. పోలీసులు అలర్ట్ అయిపోయారు. ఆయన సెక్యూరిటీ గార్డు ఇంకా ఎస్కార్ట్లు మొత్తం లోకల్గా బస్తీకి వచ్చిన పోలీసులు కూడా అలర్ట్ అయిపోయి అక్కడ ఆ ఇష్యూ మొత్తం రిజాల్వ్ అయ్యేలా చూశారు. సో ఫైనల్గా Congress నాయకులు చల్లబరిచారు. ఎందుకు చల్లబరిచారంటే జూపల్లి జూపల్లి వెంట బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని జాయిన్ చేసుకున్నందుకు నిరసనగా సరిత వర్గీయులు దాడి చేశారు. సో ఈ సరిత ఎవరు? జడ్పీ చైర్మన్. అయితే నిరసనకు దిగిన సరితను పరామర్శించేందుకు ఇంటికి వెళుతున్న జూపల్లి కారులో నుంచి ఎమ్మెల్యే కూడా అక్కడ దిగిపోయాడు. సో దీంతో గద్వాల జిల్లాలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. వాస్తవానికి ఎమ్మెల్యే బండ్లను Congress లోకి జాయిన్ అవ్వకుండా ఉండాలని సరిత వర్గం ఎప్పటి నుంచో అడ్డుకుంటుంది. అయితే ఎమ్మెల్యే బండ్ల కూడా జూపల్లితో ఎంతో రాయబారం నడిపించారో, నేను ఎట్టి పరిస్థితులు Congress పార్టీలో జాయిన్ అవుతారని కూడా చెప్పారు. అప్పట్లో పార్టీ మారతా అన్న తర్వాత కూడా కేటీఆర్తో కలిసిన ఎమ్మెల్యే బండ్ల జూపల్లి కృష్ణారావుతో ఎంతో రాయబారం నడిపించారు. ఈ సమయంలోనే సరిత కూడా Congress పెద్దలతో ఎంతో మందిని కలిసి ఎమ్మెల్యే బండ్లను Congress లోకి తీసుకోవద్దని ఎంతో అభ్యర్థించింది. అక్కడి నుంచి అప్పుడు గద్వాల నుంచి రేవంత్ రెడ్డిని కలిసింది, వేం నరేందర్ రెడ్డిని కలిసింది, చాలా మందిని కలిసింది. ఎవరైతే భట్టి విక్రమార్క ఇలాంటి చాలా మంది మంత్రులు కలిసి, ఎందుకంటే ఆయనకి ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి మనకి సెట్ అవ్వద్దు, ఆయన నాకు చాలా వ్యతిరేకంగా పనిచేశారు చాలా ఎన్నికల్లో, సో అలాంటి వ్యక్తిని మనం ఇప్పుడు Congress లోకి జాయిన్ చేసుకుంటే నాకు లోకల్గా ఇబ్బంది అవుతుందంటూ కూడా జడ్పీ జడ్పీ చైర్మన్గా ఉన్నటువంటి సరిత ఎంతో వాళ్ళని బుజ్జగించే ప్రయత్నం చేశారు. అయినా సరే సరితను బుజ్జగించి Cm Revanth Reddy ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి కండువా కప్పేశారు. సో అయిపోయింది. అనంతరం బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో కేటీఆర్ ఛాంబర్లో ఎమ్మెల్యే బండ్ల ప్రత్యక్షం అవ్వడం తెలంగాణ రాజకీయాల్లో కొత్త చర్చ దారితీసింది. సో వాస్తవానికి అప్పుడు ఆయన యాక్చువల్గా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పార్టీ మారుతున్నారనే ఊహాగానాల మధ్యలో ఇటు సరిత ప్రొటెస్ట్ చేస్తూనే ఉంది ఆయన రావద్దని, మళ్ళీ ఈయన కూడా జూపల్లి కృష్ణారావుతో మంత్రాలు జరిపిస్తున్నారు, రాయబారులు నడిపిస్తున్నారు. ఎంత నడిపిస్తున్న టైంలో కేటీఆర్ని కలవడం బడ్జెట్ సెషన్లో చాలా వివాదాస్పదమైంది. సో ఒకరోజు మంత్రి జూపల్లి ఒకరోజు తిరగకుండానే బండ్ల ఇంటికి వెళ్ళి సర్ది చెప్పి హామీలు ఇచ్చి సీఎం రేవంత్తో భేటీ అయ్యేలా ప్లాన్ చేశారు. ఎమ్మెల్యే బండ్ల Congress లో కొనసాగుతారంటే చెప్పి కూడా తేల్చి చెప్పారు. ఇలాంటి నేపథ్యంలో గద్వాల పర్యటనలో ఉన్న జూపల్లిని స్థానిక నేతలు అంటే ఎవరైతే ఉన్నారో సరిత వర్గీయులు ఉన్నారో వాళ్ళంతా జీర్ణించుకోలేక ఈ విషయాన్ని ఆయన మీద తిరగబడ్డారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.